Hi friends, welcome back to channel Andhra Couple special. ఈరోజు వచ్చేసి మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఒక పచ్చడిని అయితే చూపించబోతున్నా. ఇది మనకి రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటుందండి. అలాగే దీన్ని మనము వన్ వీక్ వరకు అయితే బయట స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ వరకు టొమాటోస్ని అయితే తీసుకున్నా. కౌంటింగ్ వైజ్ అయితే ఒక టెన్ మీడియం సైజ్ టొమాటోస్ని తీసుకుని బాగా వాష్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోనికి టమాటో ముక్కలు వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని దీంట్లోనికి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని బాగా ఈ విధంగా ఉడికించుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. వాటర్ అనేది ఉండకుండా అయితే మనం చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో బాగా కలుపుకున్నట్లయితే అడగంటకుండా బాగా ఉడుకుతుందండి. ఈ విధంగా బాగా స్మాష్ అయిపోయిన తర్వాత దీంట్లోనికి స్పైసీనెస్ కోసం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను టూ స్పూన్స్ వరకు అయితే కారం యాడ్ చేసుకుని దీంట్లోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత పైకి ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోనికి పోపు కోసం అయితే నేను ఎక్కువగానే ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే మనం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. దీంట్లోనికి నేను వేరుశనగ ఆయిల్ అయితే యూజ్ చేశాను. ఇది టేస్ట్కి టేస్ట్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఈ ఆయిల్లో మనము వెల్లుల్లిపాయలు అలాగే శనగపప్పు మినపప్పు వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనికి కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి ఈ యొక్క టమాటా ప్యూరీని అయితే ఈ విధంగా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. దీంట్లోనికి అసలు ఎటువంటి వాటర్ అయితే యూజ్ చేయకూడదండి. అసలు వాటర్ అయితే తగలనివ్వకుండా బాగా డ్రైగా మనం చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.